Hello guys, welcome back N A K S A to Z second hand garage కి. మా డీజే మిత్రుల కోసం ఈ రోజు ఒక మంచి డీజే సెట్ అమ్మకానికి తీసుకురావడం జరిగింది. అయితే ఒక డీజే సెట్ గురించి తెలుసుకునే ముందు నాకు చిన్న రిక్వెస్ట్, మీరు గిన మన ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేసి మన వీడియో షేర్ చేయండి. అలాగే మీ దగ్గర సెకండ్ హ్యాండ్ వెహికల్ అని డీ సెట్ గా అమ్మకానికి ఉంటే మన యూట్యూబ్ ఛానల్ ప్రకటించాలనుకుంటే డీజే ఫోటోస్, వెహికల్ ఫోటోస్ పూర్తి డీటెయిల్స్ తో మన వాట్సాప్ నెంబర్కి పంపించండి. అయితే ఒక డీ సెట్ లో ఓనర్ గారు ఏమేమి వస్తువులు ఇస్తున్నారు అన్నది ఒక లిస్ట్ రూపంలో మీ ముందు జరిగింది. ఒక్కసారి స్క్రీన్ పై చూడండి ఏమేమి వస్తువులు ఇస్తున్నారు అన్నది. డిబిఎక్స్ క్రాస్ ఓవర్ ఒకటి, six channel studio master mixer ఒకటి, హిట్ ప్రో థర్టీ ఎంప్లిఫైర్ ఒకటి, నోడ్రాక్స్ డీజే ఫోర్ థౌజండ్ ఎంప్లిఫైర్ ఒకటి, నోడ్రో D J one thousand six hundred amplifier ఒకటి, single top three hundred watts two స్పీకర్లు with hundred watts seven hundred fifty హెచ్ఎఫ్లు రెండు, fifteen inch dual top single H F P R four hundred watts నాలుగు స్పీకర్లు ఉంటాయి. అలాగే దీనికి హెచ్ఎఫ్ వచ్చేసరికి వన్ ట్వంటీ వాట్స్ హెచ్ఎఫ్లు రెండు, twelve inch dual top single H F దీనికి నోడ్రా ఫోర్ హండ్రెడ్ వాట్స్ నాలుగు స్పీకర్లు ఉంటాయి. అలాగే హెచ్ఎఫ్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ వాట్స్ హెచ్ఎఫ్లు రెండు ఉంటాయి. డ్యువల్ బేస్ రెండు, ఈ వాట్స్ వచ్చేసరికి one thousand eight hundred watts నోడ్రాక్స్ speakers నాలుగు ఉంటాయి. B M Y one thousand watts single scope బేస్లు రెండు, జెన్నర్త్ two thousand watts fog machine ఒకటి, L P C double zero seven H lights నాలుగు, బాయ్సన్ ఆఫ్ బాడీ లైట్స్ ఆరు, పవర్ బోర్డ్ ఒకటి విత్ ఆల్ కేబుల్స్ ఓనర్ గారు ఇవ్వడం జరుగుతుంది. వాటితో పాటు మూడు బెల్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓనర్ గారు చెప్తున్న అమౌంట్ వచ్చేసరికి రెండు లక్షల యాభై వేలు. ఈ అమౌంట్ ఫిక్స్ కాదంటే ఇంకా తక్కువ చేస్తానని చెప్తున్నారు ఓనర్ గారు. ఓనర్ గారి phone number nine four four zero nine four seven eight four seven. Owner గారు విలేజ్ వచ్చేసరికి భీమారం, మండలం భీమారం, జిల్లా జగిత్యాల, రాష్ట్రం తెలంగాణ. మీకు ఈ డీజే నచ్చినట్టయితే ఓనర్కి ఫోన్ చేసి లేదా పరిసర ప్రాంతంలో ఉన్నట్టయితే వెళ్ళి చెక్ చేసి తీసుకోండి. అలాగే టైం పాస్ కోసం అయితే చేయకండి, ఎందుకంటే డీజే అనే వాళ్ళు కొంచెం డబ్బులు అప్పు తీసుకొచ్చి డీజే కొని పెడతారు. వారికి నష్టం రావడం వలన దేనికో తెలియదు అమ్ముతారు. కాబట్టి వారికి అయితే మీరైతే టైం పాస్కు ఫోన్ చేయకండి. వారికి డబ్బులు అర్జెంట్ ఉంటేనే వాళ్ళు డీజే అమ్ముతారు. కాబట్టి మీరు టైం పాస్ చేసి వారి టైం వేస్ట్ చేయకండి. మీకు అవసరం ఉంటేనే ఫోన్ చేయండి, రేట్ గురించి మాట్లాడండి, తక్కువ చేస్తారు. అలాగే మీకు మన వీడియో నచ్చినట్లయితే మన వీడియోని షేర్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు. నేనైతే వీడియో మీకోసమే చేస్తున్నాను, డీజే మిత్రుల కోసమే చేస్తున్నాను. డీజే మిత్రులు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. మిత్రులు అయితే ఒకటి ఆలోచించాలి, నేను మీకోసం చేసినప్పుడు మీరు కూడా నాకు సపోర్ట్ చేయాలి. సపోర్ట్ ఇస్తే ఇంకా మరిన్ని మంచి వీడియో చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్,
మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర ఏదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ కానీ లేదా డీజే కానీ అమ్మకానికి ఉంటే మా ఛానల్లో ప్రకటించాలనుకుంటే డీజే డీటెయిల్స్ అండ్ ఫొటోస్ మా వాట్సాప్కు పంపగలరు. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. Thank you so much.